బాపమ్మ ఈ రోజున అయితే గొర్రెలు ఉన్నాయి, మా మేకలు ఉన్నాయి. లే ఈ రోజున అయితే ఇగో మా గొర్రెలు మేకల్ని ఈ రోజున అయితే ఇగో చెర్ల ఈత కొట్టిపిస్తాను. నీది అత్తలేదురా, నీ అత్తలేదు. ఇగో ఈ విధంగా అయితే సొర్ర కొడుతున్నాం, స్నానం చేపిస్తున్నాం. ఇగో ఇది మా ఊర్లో అంత పెద్ద చెరువు, పంటలు పండించే చెరువు. మాకొక రైతులకు ఎన్నుముక్క. ఈ చెరువు లేకపోతే మా ఊరు పంటలు పండాయి. ఇక ఈ విధంగా అయితే గొర్రెలు సొర్ర కొడుతున్నారు. గొర్రెల చూడండి, అవి చలి పెట్టి చూస్తలేవు, అయినా కానీ స్నానం చేపియాలి. వాటి మీద గోమార్లు ఉన్నా పేన్లు ఉన్నా వెళ్ళిపోతాయి. ఈ విధంగా అయితే ఈ రోజున అయితే మాకు ఐదు గొర్రెలు ఉన్నాయి, ఐదు మేకలు ఉన్నాయి. ఇక నా మేకలను కూడా స్నానం చేపిస్తున్నా. చూడండి ఈ విధంగా అయితే అయ్యా ఒడ్డు మీద ఉన్నాయి, అలా ఒడితే కొట్టు. అగో అక్కడ రైతన్న ఆ ఎడ్డన్స్ కూడా కడుగుతున్నాడు. చూడండి ఇగో ఈ విధంగా సొర్ర కొడుతున్నాడు. ఈయన కత్తెర, యాదవ్ కత్తెర అంటారు ఈయనని. అగో చూడండి, అగో స్నానం చేపిస్తున్నాడు. వాటి కష్టము ఈ విధంగా ఉంటుంది. సొరగొట్టు సొరగొట్టు. ఒక సంతోషం అన్ని తీర్లు ఉంటుంది. కానీ గొర్రెలకు మేత దొరుకుతలేదు. పొలాలు కోసేంత వరకు మేత దొరకది. బాబా మళ్ళొచ్చిన మా చెరువు దగ్గరికి మేకలు కడుగుతానా, మేకలు మేకలు గొర్రెలు గొర్రెలు. అగో రెండు కుక్కలు అక్కడ వేడి చేస్తున్నాయి. బాబమ్మా అగో గొర్రెలు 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 ఎట్లా ఈత కొడుతున్నాయి చూడండి. చూడండి ఇగో ఎట్లా తల్లాడుతున్నారో గొర్రెలను కడగడందుకు. ఈ విధంగా తిప్పలు ఉంటాయి. ఏదైనా మన కష్టంతో బతకడమే, ఎవరు పైసలు ఇయ్యడు, ఏదైనా మన రెక్కల కష్టంతో బతకడమే. చూడండి నాకు ఎట్లా ఈగుతున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. కత్తెర యాదవ్ kothur Raithu Bidda. ఈ విధంగా అయితే గొర్రెలను కడుగుతున్నారు. మేకలు అక్కడ ఉన్నాయి. మా చూడే ఎట్లా మొత్తుకుంటానాయి, అయిపోయినాయి. అటు ఒడ్డుకు ఎగులుతున్నాయి చూడండి.